హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి సండే, అలాగే నిన్నటి వ్లాగ్ అండి. సండే వచ్చేసి మార్నింగ్ టిఫిన్ కింద రవ్వ దోశ ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. దానికోసం అయితే ముక్కలు గ్లాస్ బియ్యం పిండి, ముక్కలు కప్పు బొంబాయి రవ్వ, అలాగే పావు కప్పు అంతా మైదా, దాంట్లోకి సన్నగా తరుముకున్న అల్లము, ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. నీళ్లు వేసి మనకు పల్చటి మజ్జిగలాగా మిక్స్ చేసేసుకోవాలి అని చేసుకోవాలి. దీన్ని ఒక అరగంట అయితే రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఆ లోపల బాగా రవ్వ నానుతుంది కదా, కొంచెం రవ్వ నానితే మనకు టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చేసాను అనమాట. చూడండి, ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను నేను వేసుకునేటప్పుడు. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ప్యాన్ పెట్టేసుకొని, ఆల్రెడీ 2-3 చెడిపోయాయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే మాత్రము బాగా, అంటే టైం బాగుంది, ఒక పావు గంట అరగంట లేట్ అయినా పర్లేదు అన్నప్పుడే ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం చాలా వరకు దోశలు అతుక్కునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనుకుంటాను. సో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే బాగా టైం ఉన్నప్పుడు ట్రై చేయండి, అలాగే ఆకలి లేనప్పుడు ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఒక దోశ కాలడానికి చాలా టైం పడుతుంది అనమాట. చాలా లైట్గా ఉంటుంది, తీయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. డెలికేట్గా ఉంటుంది కాబట్టి బాగా ఆకలి మీద ఉన్నప్పుడైతే మనం తొందర తొందరగా చేసి ఇవ్వలేము. సో స్లోగా ఉన్నా పర్లేదు అన్నప్పుడు ట్రై చేయాలన్నమాట. నాకైతే ఇంకా బాగా విసుగొచ్చేసింది, బాగా అతుక్కోపోతున్నాయని చెప్పేసి కలుపుకున్న దోశ బ్యాటర్ని అయితే ఉప్మా కింద చేశాను. అంటే వేస్ట్ అవుతుందేమో, కనీసం ఉప్మా చేసుకుంటేనన్నా తింటామేమో అని చేశానండి. కానీ అస్సలు ట్రై చేయొద్దు, అస్సలు బాగాలేదనమాట. ఇంకా సరే పిల్లలు కూడా పొద్దున్న ఏం తినలేదు అని చెప్పేసి మధ్యాహ్నం వాళ్ళ కోసము బగారా అదే ఎగ్ పులావ్ లాగైతే చేశానన్నమాట. చేసినాము, బాగానే వచ్చింది. ఇంకా నైట్కి అయితే మా వారైతే ఒక 10 డేస్ నుంచి కేసు పని మీద ఇంటికి రావట్లేదండి. నాకు ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఆయన రావడానికి కూడా వీలు అవ్వట్లేదు అనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది ఈసారి. కనీసము మాట్లాడించేదానికి కూడా లేకుండా అయిపోయింది. ఇంత బాగాలేకపోతే కూడా మనిషి రాలేని పరిస్థితుల్లో ఉన్నాడు అని చాలా బాధ అనిపించింది అనమాట. అటు మా వారు కూడా చాలా బాధపడిపోతున్నారు, అంటే నా అవసరం ఉన్నప్పుడు నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను అని చెప్పేసి. ఇంకా నైట్ కిందకైతే పప్పు, అన్నము, కొన్ని వడియాలైతే వేయించాను అనమాట. ఈ 10 రోజుల నుంచి పిల్లలు ఏదో తింటున్నారంటే తింటున్నారండి. ఇంకా నిన్న అనమాట కొంచెం ఓపిక చేసుకొని బయటంతా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా అంట్లు కూడా ఇంకా మొన్న నైట్ చేసిండేది అయితేనేమో కొంచెం రైస్ మిగిలిందనమాట. సరే దాన్ని కొంచెం లెమన్ రైస్ చేసుకొని తిందాంలే అని పెద్ద పాప వరకు అయితే పెద్ద పాపకి చిన్న పాపకి రైస్ అయితే పెట్టేశాను అనమాట. కొంచెం దోశ పిండి ఉంటే వాళ్ళ వరకు టిఫిన్ అయితే పొంగనాలు చేసి ఇచ్చేసి టమాటా రైస్ అయితే చేసి ఇచ్చేసి పాపకైతే బాక్స్కి రెడీ చేశాను. ఇంకా తను రెడీ అయ్యి వచ్చే లోపల తనకు బాక్స్ కూడా పెట్టేశాను అనమాట. స్నాక్స్కి మొన్న ఒక నాకు కొంచెం బాగున్నప్పుడు మైదా పిండితో చిప్స్ చేశానండి, అవి పెట్టేశాను అనమాట. ఇంకా లంచ్ బ్యాగ్ కూడా ప్యాక్ చేసేసి నేను కొంచెం అయితే టీకి పెట్టుకున్నాను, బాగా తలనొస్తుందని చెప్పేసి. ఇంకా మా వారైతే పర్మిషన్ తీసుకొని ఇంటికి వచ్చారనమాట నిన్న. వస్తూ వస్తూ ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, మనం చికెన్ తినమని చెప్పేసి, అంటే నీకు కూడా కొంచెం జ్వరం వచ్చి నోరంతా చేదు ఉంటుంది అని చెప్పేసి చికెన్ అయితే తీసుకొచ్చి ఆయన కర్రీ చేశారనమాట. మా పిల్లలకి కొంచెం పకోడా చేసిద్దాము, పిల్లలు చాలా రోజుల నుంచి ఏం తినట్లేదు అని చెప్పేసి నేను కొంచెం అయితే తీసుకొని పకోడా అయితే పకోడాకి చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇది పావు కేజీ కూడా లేదండి, కొంచెమే ఉంది. బోన్లెస్ అయితే తీసుకున్నాను. దీంట్లోకి నేను ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పౌడరు, కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకొంచెం ఒక అరచెక్క కంటే అంటే హాఫ్ లెమన్ కంటే ఇంకా కొంచెం తక్కువ నిమ్మకాయ అయితే వేసేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట. నిజంగా చాలా రోజుల నుంచి అంటే పిల్లలైతే అస్సలు సరిగ్గా తినట్లేదండి. ఎందుకంటే నాకు ఒక పూట బాగుంటే ఒక రోజంతా బాగుండట్లేదు అనమాట. ఎంత ఓపిక తెచ్చుకొని చేద్దాము అన్నా కూడా రావట్లేదు అనమాట. అసలు లేవడానికి చేత అవ్వట్లేదు. మొత్తము బాడీ పెయిన్స్, కాళ్ళు చేతులు లాగినట్లు ఉండటము, అలాగే చలి పెట్టడము బాగా ఇలా అవుతుందన్నమాట. ఇంకా మా వారికైతే మా వారు రావాలని ఇది చేసిన ఒకటి ఆఫీస్ వర్క్ చాలా ఇది ఉందన్నమాట, ప్రెషర్ లాగా అనిపించింది అనమాట ఒక వర్క్ మీద. సో ఆయన రావాలనుకున్నా రాలేకపోయినారనమాట. ఆయన కూడా చాలా బాధపడ్డారు. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, కొంచెం ఊర్లలో వాళ్ళైతే పక్కన ఉన్నా లేకపోయినా, అంటే కొంచెం మనిషికి బాగాలేకపోతే కనీసం మాట్లాడుతూ ఉంటారు కదా. అదే ఇక్కడ సిటీలో అయితే ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉంటారు కదా, అసలు ఏం తింటున్నామా ఉన్నామా లేదా అని కూడా పట్టించుకోరు. మాకైతే కొంచెం ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి పర్లేదండి, చుట్టుపక్కల వాళ్ళు బాగానే మాట్లాడతారు. అదే అపార్ట్మెంట్లో అయితే పక్కన ఏం జరుగుతున్నా కూడా పట్టించుకోరు. నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకా మా వారైతే చికెన్ వండేశారు, నేనైతే ఇంకా రైస్ అయితే పెట్టేశాను. మా వారు తిని మళ్ళీ బయలుదేరిపోతున్నారండి. నన్ను చూసి వెళ్దామని వచ్చారనమాట. ఇంకా బట్టలు కూడా ఆరేసి మళ్ళీ ఒకసారి అంట్లు తోమేసేసుకొని ఇంకా మా వారైతే లంచ్ చేసి చిన్న పాపను తీసుకొచ్చి వదిలి వెళ్ళారనమాట. ఆయన కూడా వెళ్ళాలంటే అంటే అంటే ఏమంటారు, వెళ్ళాలని లేకున్నా ఇంకా కొంచెం ఒక పని మీద అయితే వెళ్ళారనమాట. ఇంకా అదే మా పెద్ద పాప వచ్చే టైం అయింది అని చెప్పేసి మనం చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది పకోడీ వేసేద్దాము, అని స్టార్ట్ అయితే చేశాను అనమాట. 3:30 అయింది టైము. తనైతే 3:45కి అలా వస్తుంది. సో ఇంకా ఆ లోపలైతే మనం మళ్ళీ తను వచ్చినాక చేయడం ఎందుకులే, తను వచ్చే లోపల చేసి పెడితే కొంచెం సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది అని చెప్పేసి స్టార్ట్ అయితే చేశానన్నమాట. కిచెన్ అంతా కొంచెం గందరగోళంగా ఉందండి, ఏమనుకోకండి, ఎందుకంటే అస్సలు చేత అవ్వలేదన్నమాట నాకు. అయినా నాకైతే శ్రావణ మాసం వస్తుంది కదా, కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ చూడాలన్నమాట, వీలైతే చేసుకుంటాను, వీలు కాకపోతే నేను 1.5 మంత్, 1 మంత్ బ్యాకేనండి మొత్తం ఇల్లంతా బాగా డీప్ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మా అత్త ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా వారు అదే అన్నారనమాట, నీకు బాగుంటే చేసుకో, బాగాలేకపోతే జస్ట్ కొంచెం మనం డస్టింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. పూజ రూమ్ అంటే పూజ రూమ్ ఒకటే నీకు మంచిగా ఉన్న రోజు నీట్గా క్లీన్ చేసేసుకో సరిపోతుంది. బాగాలేనప్పుడు మరీ అంత ప్రెషర్ అదే బాధపడాల్సిన అవసరం లేదు, నీకు ఎట్లా వీలైతే అట్లా చేసుకో అంతే తప్ప ఓ చేయాలి చేయాలని మాత్రం ఇబ్బంది పడొద్దు, మళ్ళీ హెల్త్ ఇదైపోతే ఇబ్బంది అయిపోతుంది అంత అని చెప్పారనమాట. ఇంకా పిల్లలకైతే చికెన్ పకోడా అయితే చేశానన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే బాగా ఏమంటారు ఫ్రై అయ్యేదాకా పెట్టుకుంటే బాగుంటుంది. నాకు నిన్న మనసు ఏం బాగాలేదండి అసలుకి, మా వారు ఎట్టొచ్చట్టు వెళ్ళిపోయారు కదా, అసలు అందుకు కొంచెం టేస్ట్ కూడా బాగా రాలేదు, మా పిల్లలకి కూడా నచ్చలేదంట. మా పాప వచ్చి నేను వచ్చి నీకోసం చికెన్ చేశాను అంటే మా పెద్ద పాప ఉండి వద్దు మమ్మీ నాకు నచ్చలేదని చెప్పిందనమాట.